అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్. ఈరోజు ముందుగా డేట్ చూసుకుంటే మనం <clears throat> December 28, 2025. ఈరోజు ఆదివారం. ఆదివారం కూడా వీడియో ఏంది సార్ అని చెప్పంటే, కొంతమంది ఈ వారంలో మీరు స్టాకుల గురించి చెప్పట్లేదండి, 25/26 వస్తుంది, స్టాకులు ఎన్ని ఉన్నాయి ఏంటి దాని గురించి చిన్న వీడియో చేయమని చెప్పేసి కొంతమంది రైతులు అడిగారు. నిన్న మొన్న కూడా ఫోన్ కాల్స్ బాగా వచ్చినాయి, స్టాకులు కొద్దిగా తెలియజేయండి. ఎందుకంటే కొద్దో గొప్ప రైతుల పరంగా స్టాకులు ఉన్నోళ్ళు కానీ, ఈ సంవత్సరం వ్యవసాయ పరంగా అటు వ్యవసాయం చేయలేక కొన్ని స్టాకులు పెట్టుకున్న వాళ్ళు కానీ, వ్యాపారస్తులు కానీ ఇతరత్ర అందరూ కూడా ఈ వారంతో 25 ముగుస్తుంది, 26లోకి అడుగు పెడుతున్నాం, కొద్దిగా స్టాకులు చెప్పండి ఎన్నుండయో అంటే, నేను కూడా కొంతమేర సమాచారం సేకరించి మనకి మన రాష్ట్రం ఆంధ్రాతో పాటు పొరుగు రాష్ట్రాలు కర్ణాటక, తెలంగాణ, మన ఆంధ్రాలో సంబంధించి గుంటూరు కోల్డ్ స్టోరేజ్లో మిర్చాడు చుట్టుపక్కల ఏసీలలో కొంత సమాచారం సేకరించి రైతు సోదరులు గమనించాలండి. సుమారుగా మాత్రమే, పర్టికులర్గా ఖచ్చితంగా లెక్క రాదు. వస్తుంటాయి పోతుంటాయి, కర్ణాటక నుంచి వస్తుంటాయి, ఖమ్మం నుంచి వస్తుంటాయి, తెలంగాణ వరంగల్ నుంచి వస్తుంటాయి, గుంటూరు నుంచి అడుపోతుంటాయి. సుమారుగా మాత్రమే నాకు తెలిసిన సమాచారం నేను కనుక్కొని వివరించిన మాత్రం వివరిస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళేటప్పుడు ప్రత్యేకించి చెప్పేదేం లేదు. మీరు వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, కొన్ని ముఖ్యమైన అంశాలు ఉంటాయి. నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతానికైతే ఇప్పటి వరకు కూడా కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు, ఏంటంటే మీరు నెల 2 నెలల క్రితం కూడా 25, 30 లక్షలు అంటున్నారు, ఇప్పుడు 25 అంటున్నారు, అది ఏంటి అని చెప్పేసి. మీరు ఒకటి గమనించాల, కొంత మొన్న వచ్చిన మూమెంటు సేల్స్ పరంగా కొంతమంది కొన్ని స్టాకులు ఇక్కడే పెట్టుకోవడం జరిగిందండి. కొంతమంది స్టాకులు ఇక్కడే పెట్టుకొని ఎగుమతి ఎక్స్పోర్టర్స్ కొద్ది గొప్ప బయటకు వెళ్తున్నాయి. కొంత టోటల్గా ముందు మనం స్టాకులు చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి గుంటూరు, ప్రత్తిపాడు, ఇంకొల్లు, పర్చూరు ఇటువైపు, ఇటు ప్రకాశం, పల్నాడు ఇటువైపు చూసుకుంటే టోటల్గా గుంటూరు ఇటు పత్తిపాడు ఇటువైపు 40 లక్షలు దాకుంటే 25 పైన మన గుంటూరు ఉంటాయి. అటుపక్క సుమారుగా మాత్రమేనండి, రైతు సోదరులు గమనించాలి. అటుపక్క 15, ఇటు ప్రకాశం 12, ప్రకాశం, పల్నాడు కానీ ఒక 12, ఏదైనా 50 లక్షల నుండి 52 లక్షల దాకా అయితే సుమారుగా మాత్రమే తెలియందండి. నాకు తెలిసిన సమాచారం ప్రకారం, నేను కనుక్కున్న దాని ప్రకారం సుమారుగా, మొత్తం పర్టికులర్ రాదని చెప్పేసి ముందే చెప్పాను. తర్వాత ఇంకా పోతే అటు ఖమ్మం అంటే మన తెలంగాణ వైపు, అంటే మన పొరుగు రాష్ట్రం తెలుగు రాష్ట్రాల్లో ఇటు, ఎందుకంటే మిర్చి పంట పండించే అధిక శాతం అధిక రాష్ట్రాలలో కర్ణాటక, ఆంధ్ర, ముందు ఆంధ్ర, తర్వాత కర్ణాటక, తర్వాత తెలంగాణ. కోల్డ్ స్టోరేజ్ ఏసీలు కూడా ఎక్కువగా ఉంది ఇక్కడే. అతిపెద్ద market yard Guntur market yard. ఈ మన తెలంగాణ వైపు చూస్తే 35 లక్షలు, సుమారుగా 32 నుంచి 35 లక్షల దాకా తెలియంది. అటు వరంగల్లు చూసుకుంటే 12-13, ఖమ్మం కూడా 10-11, అటు మధిర, తల్లాడ ఒక 10 లక్షలు, 11 లక్షలు సుమారుగా. ఏదైనా తెలంగాణ కూడా 30 నుంచి 35 లక్షల టిక్కీ దాకా ఉంది. ఇంకా మనం కర్ణాటక చూసుకుంటే కర్ణాటక కూడా, కర్ణాటకలో అటు బ్యాడ్గి మార్కెట్టు, అటు హూబ్లీ మార్కెట్టు, గదక్ మార్కెట్టు ఉండే కాబట్టి ఆ మొత్తం టోటల్గా చూసుకుంటే అక్కడ ఏసీలలో 37-38 లక్షల నుంచి సుమారుగా 40 లక్షల లోపు అయితే ఉండటం జరిగింది. ఇక్కడ మనం గుంటూరు మార్కెట్టు చుట్టుపక్కల ఏసీల్లోనే దీంట్లో ఒకటి గమనించాల, మన తెలుగు కర్ణాటకలో కానీ 40 లక్షలు, అటు తెలంగాణ వైపు 30 నుంచి 32, 35 లక్షలు ఉంటే, మన గుంటూరు సంబంధించి 25 లక్షల పైన ఉంటే, ఇవన్నీ కూడా ఒకటి గమనించాలండి ప్రతి రైతు సోదరులు కూడా, ఎందుకంటే అడుగుతున్నారు, వివిధ రకాలుగా రైతులు కావచ్చు, కొనిపెట్టుకున్న వ్యాపారస్తులు కావచ్చు, ఎక్స్పోర్టర్సు ఇక్కడి నుంచి కొన్ని స్టాకులు పెట్టుకొని వాళ్ళకి అవసరమైనప్పుడు ఎక్స్పోర్టు రాష్ట్రం మన దేశం మొత్తం మీద కానీ ఇతర దేశాలు కానీ ఎక్స్పోర్టర్స్ కానీ, కారం మిల్లులు, ఆయిల్ మిల్లులు, మసాలా కంపెనీలు ఇవన్నీ కూడా కలిపి ఉన్నాయి. మొత్తం రైతీ కాదు, వ్యాపారస్తులే కాదు, వాళ్ళే కాదు, అంటే ఈ మొత్తం కలిపే సగానికి సగం ఉండొచ్చు అటు రైతు సోదరులే కానీ వ్యాపారస్తులు కానీ. ఎందుకంటే మిగతా కారం మిల్లులు, ఆయిల్ మిల్లులు వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సప్లై వాళ్ళు ఉపయోగించుకుంటారు కాబట్టి మిగతాది అని చెప్పేసి నేను కొంతమేర సమాచారం సేకరించి ఈ విధంగా అయితే మీకు తెలియజేస్తున్నాను. ఇంకా పోతే మన కర్ణాటక నుంచి కూడా అటు కర్ణాటక వైపు నుంచి కూడా ఎక్కువగా ఇక్కడ గుంటూరు మార్కెట్ యార్డుకి అమ్మకాలకు వస్తాయి. అమ్మకాలు బేరాలు దాన్ని బట్టి కొంత స్టోరేజ్లో ఇక్కడే పెడతాం జరిగింది. అటు ఖమ్మం, వరంగల్లు అటు కూడా మార్కెట్లో కూడా ఇక్కడికి వస్తుంటాయి. ఈ గుంటూరు నుంచి విస్తరిస్తుంటాయి. గుంటూరు మార్కెట్ నుంచి కొంత ఎగుమతి వ్యాపారస్తులు కూడా ఇక్కడే కొని పెడుతుంటారు. కాబట్టి మనకి టోటల్గా సరుకు ఉన్నది స్టాకు డైలీ 30 నుంచి 40, 45 వేలు అమ్ముతూనే ఉండారండి. 40 వేలు అమ్ముతున్నారు. దాంట్లో కొంత ఎగుమతులు అవుతుంటాయి, కొంత ఎక్స్పోర్టు ఇక్కడ స్టాకులు పెట్టుకొని వెళ్తుంటాయి. కాకపోతే దీంట్లో కూడా రైతులు ఒకటి గమనించాలా, బిఎఫ్ సిఎఫ్ అంటే 2020 సిఎఫ్, 2023, 2024 కూడా ఉండయి, కొంతమేర ఉండయి, కొంతమేర ఉంటాయి. ఈ మధ్య కాలంలో గత నెల 15 రోజులు, 2 నెలల క్రితం మార్కెట్ ఆగస్టు నెల దాటిన తర్వాత కొద్దిగా మార్కెట్ ఏంటంటే కొన్ని రకాలు సీడ్ రకాలు కానీ అన్ని రకాలకి ఒక తేజ తప్పితే అన్ని రకాలకి మార్కెట్ పుంజుకోవటం వల్ల కొంత పంట విస్తీర్ణం సగానికి సగం పడిపోయింది. క్వాలిటీల పరంగా తుఫాను ప్రభావాలు ఎక్కువ ఉన్నాయి, క్వాలిటీల పరంగా మిర్చి రాదేమని చెప్పేసి కొంత ఆయిల్ మిల్లోళ్ళు, కారం మిల్లోళ్ళు, ఈ పౌడర్ రకాలు, పౌడర్ అంటే కారం, ఈ సంబంధించి సీడ్ రకాలు కానీ నాటు రకాలు కానీ బ్యాడిగి రకాలు కానీ ఇవన్నీ కొద్దిగా ఎక్కువగా కొని మళ్ళీ ఇక్కడే పెడతాం జరిగింది. అందువల్ల మనకి స్టాకులు అనేవి అప్ అండ్ డౌన్ అవుతున్నాయి, కొంతమేర వచ్చిపోతుంటాయి. అందుకని చెప్పేసి స్టాకులు అయితే ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పింది ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఇటు కర్ణాటక ఈ విధంగా అయితే స్టాకులు ఉన్నాయండి. టోటల్గా అమ్మకాలు అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. రేపు సోమవారం కొత్త సరుకులు ఎన్ని వచ్చినాయి, ఏసీ సరుకులు శాంపిల్ ఎన్ని పెట్టారు, మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయని చెప్పేసి నెక్స్ట్ రేపు సోమవారం కలుద్దాం. కొంత రైతులు ఏంటంటే కామెంట్లు ఫోన్ చేసి అడుగుతున్నారు కాబట్టి కొంచెం వివరంగా తెలియజేయాలని చెప్పేసి ఆదివారం అయినా సరే రైతుల కోసం చేస్తున్నాను. రేపు మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.